కేసీఆర్ గారు అంత ముఖ్యుడు. మరి అటువంటి గొప్ప వ్యక్తి, తెలంగాణ సాధించిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి వర్యుల్ని ఏదో చేద్దామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు లేనిపోని అపోలు సృష్టించి లేనిపోని కేసులు పెట్టి ఈరోజు ఏదో ఫోన్ ట్యాపింగ్ అనే ఒక చిన్న కేసు, అది అసలు కేసే కాదు. ఈరోజు ఆయన ఆయన మీద, ఆయన కుటుంబం మీద, మరి ముఖ్య సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద రోజు రోజు కొత్త కొత్త తీసుకో కొత్త కొత్త ఏవో అభియోగాలు మోపి, పనికిరాని అభియోగాలు మోపి ఈరోజు సిట్ విచారణ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము కక్ష సాధింపు చర్యలు చేస్తున్నది. దాన్ని మన భువనగిరి నియోజకవర్గము, బీబీనగర్ మండలము, మరి పైల శేఖర్ రెడ్డి గారి అనుచరులము ఈరోజు ఆ కాంగ్రెస్ చేస్తున్న నిరంతర నిరంకుశ పాలనను మేము వారిని ఖండిస్తూ బీబీనగర్ మండల్ హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఆ దిష్టిబొమ్మని తగులబెట్టడం జరుగుతుంది. మరి ఆ ప్రతి ఊర్లో కూడా నిరసన తెలియజేస్తూ మరి కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ఇట్లా కేసీఆర్ మన మీద అభియోగాలు మోపడం అసమంజసమని, మరి కే మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇకనైనా ప్రజల అభిమానం కోసం ప్రజల ప్రజల అభిరుచులు తెలుసుకొని మరి కేసీఆర్ గారికి ఉన్న ఇంపార్టెన్స్ తెలుసుకొని నడుచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది ఈరోజు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు. మరి ఒకసారి జీవో చూసుకోండి, ఎయిటీన్ సిక్స్టీ నైన్ జీవో ప్రకారము మరి అదంతా చేపట్టవలసింది పోలీసులు. మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్రాగేషన్ చేసేవాళ్ళు, ఇన్వెస్టిగేషన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్ట్ ప్రకారం ఎయిటీన్ సిక్స్టీ నైన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఏదైనా చేసుకోవచ్చు. మరి ఒకరోజు దాన్ని ఫోన్ ట్యాపింగ్ చేసి చేసుకొస్తారా లేకపోతే ఇంకేమైనా చేసుకొస్తారా, అది చేసుకోవాల్సింది అది డిపార్ట్మెంట్లో తప్ప ప్రభుత్వం కాదు. ప్రభుత్వం వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వం వాళ్ళు చేయాల్సింది ఒకటే, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఆ ఇంట్రాగేషన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ప్రభుత్వానికి అందజేయడము పోలీసుల వాళ్ళ బాధ్యతనే తప్ప అది ప్రభుత్వానికి కాదు. అది తెలిసి కూడా కావాలని చెప్పి వీళ్ళని ఏదో ఏదో చెప్పేసి మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. గతంలో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు ఈ రకంగా చేశారు, ఏదో ఓట్లు లబ్ధి పొందుదామని. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ రాగానే మళ్ళీ ఇది మూవ్మెంట్ చేస్తున్నారు. మరి కేసీఆర్ గారు అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత రెస్ట్ తీసుకుంటుంటే వాళ్ళకు డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియదా? ఈరోజు ప్రభుత్వానికి తెలియదా అతను ఎక్కడ నివాసం ఉంటున్నాడు, మూడు సంవత్సరాల నుంచి ఫామ్ హౌస్లోనే ఎర్రబల్లిలో ఉంటున్నాడు అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఎర్రబల్లిలో ఉంటున్నానని కూడా చెప్పడం జరిగింది. ఏమైనా నోటీసులు కానీ ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కానీ ఇంకేమైనా చేయాలనుకుంటే ఇన్వెస్టిగేషన్ కానీ అక్కడికి రండి అని చెప్పి వేడుకోవడం జరిగింది. అయినా కూడా గౌరవించకుండా ఆ ఇంటి లోపల లేకపోయినా కూడా అక్కడ హైదరాబాద్లో ఉంటున్నానని అతను ఉంటున్న ఇంటికని చెప్పి అందిస్తున్నారు. మరి అక్కడ లేని ఇంటికి బోర్డు బోర్డులు అందించడము, మరి అయినా కూడా గౌరవించి ఈరోజు కేసీఆర్ గారు అటెండ్ కావడం జరుగుతుంది. అయినా ఇది ఎటువంటి కేసు కాదు, ఆయన మంచి ఒక మంచి ముత్యంలాగా బయటపడతాడని చెప్పి మేము తెలియజేసుకుంటాం. ఎవరు కూడా ఇక్కడ నిరాశ చెందరు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నా అవుతారా అని ఎదురు చూస్తున్న సమయంలో మేమందరం కూడా మరి కేసీఆర్ గారు వెనుక మరి పైల శేఖర్ రెడ్డి గారి వెనకాల నిలబడి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఇటువంటి దుశ్చర్య ఆపకపోతే ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో కాదు, గ్రామంలోనే కాదు, ఇంకా కూడా డెప్త్కు పోయి దేనైనా ముట్టడి చేయడానికి వెనకాడమని తెలియజేస్తూ ఈరోజు జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై కేసీఆర్.